నిజంగా ఈరోజు రాష్ట్రంలో వ్యవసాయం ఎలా ఉంది రైతుల పరిస్థితి ఎలా ఉంది అన్నది నిజంగా చూస్తే రాష్ట్రంలో పాలన సేవ్ ఆంధ్రప్రదేశ్ సేవ్ ఆంధ్ర అన్న పరిస్థితి మాదిరిగానే ఆంధ్ర రాష్ట్రంలో పాలన సాగుతూ ఉంది అందరు కూడా దేశం మొత్తం కూడా హలో ఇండియా మా రాష్ట్రం వైపు ఒకసారి చూడండి అని చెప్పి నిజంగానే ప్రతి ఒక్కరం అనాల్సిన పరిస్థితిలోనే ఈ రాష్ట్రంలో ఈరోజు పాలన సాగుతా ఉంది మరి ముఖ్యంగా అడుగులు ముందుకు వేస్తే వ్యవసాయం వ్యవసాయం అన్నది అరవై రెండు శాతం జనాభా దాని మీద ఆధారపడి ఉన్న సెక్టర్ ఈ వ్యవసాయం అన్నది ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా కూడా రైతులను సంతోషంగా పెట్టి వ్యవసాయం అన్నది ఒక పండుగగా చేస్తేనే రైతు సంతోషంగా ఉంటేనే రాష్ట్రం సంతోషంగా ఉంటుంది రైతు రైతు కూలీ సంతోషంగా లేకపోతే రాష్ట్రం ఎప్పుడూ కూడా ఎదగదు వెనకడుగు వేయాల్సి ఉంది మా హయాంలో పండుగ పండుగగా ఉన్న వ్యవసాయం చంద్రబాబు నాయుడు గారి హయాంలోకి వచ్చేసరికి అది దండుగలా మార్చిన పరి అరవై రెండు శాతం జనాభా దాని మీద ఆధారపడి ఉన్న సెక్టర్ ఈ వ్యవసాయం అన్నది ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా కూడా రైతులను సంతోషంగా పెట్టి వ్యవసాయం అన్నది ఒక పండుగగా చేస్తేనే రైతు సంతోషంగా ఉంటేనే రాష్ట్రం సంతోషంగా ఉంటుంది రైతు రైతు కూలీ సంతోషంగా లేకపోతే రాష్ట్రం ఎప్పుడూ కూడా ఎదగదు వెనకడుగు ఉంది మా హయాంలో పండుగ పండుగగా ఉన్న వ్యవసాయం చంద్రబాబు నాయుడు గారి హయాంలోకి వచ్చేసరికి అది దండుగలా మార్చిన పరిస్థితుల మధ్య ఈరోజు రాష్ట్రంలో వ్యవసాయం కొనసాగుతూ ఉంది ఈ మధ్య కాలంలోనే మనమంతా కూడా మోంతా తుఫాను ఇంకా మన మనసుల్లో నుంచి ఇంకా చెరిగిపోలేదు మననే కనిపిస్తూ ఉంది అసలు ఆ మోంతా తుఫాను వచ్చినప్పుడు మీ అందరికీ కూడా అవగాహన ఉండే ఉండి ఉంటుంది అసలు ఏ రకంగా దానికి బిల్డప్ ఇచ్చారని అంటే ఇక్కడ నుంచి చంద్రబాబు నాయుడు ఆర్టీజిఎస్ ఆర్టీజీఎస్ కార్యాలయం పోయి ఆయన ఆయనతో పాటు ఆయన కొడుకు ఆయనకు తోడు ఆయన దత్తపుత్రుడు ఏ రకంగా ముగ్గురు కలిసి ఏ రకంగా దాన్ని అసలు ఎలాంటి బిల్డప్ ఇచ్చినారు అని అంటే వాళ్ళు ఇవ్వడము దానికి తోడు వాళ్ళ ఎల్లో మీడియా వాళ్ళ ఈనాడు అయితేనేమి వాళ్ళ ఆంధ్రజ్యోతి అయితేనేమి వాళ్ళ టీవీ ఫైవ్ అయితేనేమి అసలు ఏ లెవెల్లో బిల్డప్ ఇచ్చినారు అని అంటే ఏకంగా వీళ్ళే తుఫాను పీకబట్టి డైవర్ట్ చేసినట్టుగా అసలు వీళ్ళు కానీ ఆర్టీజీఎస్లో గాన టీవీల ముందర ఆ కంప్యూటర్ల మీద వీళ్ళు కానీ కూర్చోకపోయిందంటే అసలు ఇంకా రాష్ట్రంలో తుఫాన్ ఎఫెక్ట్ ఇంకా ఏ స్థాయిలో ఉండేది అని అంటే వీళ్ళు కాబట్టి దాన్ని ఆపగలిగినారు అన్న లెవెల్లో బిల్డప్ ఇచ్చినారు బిల్డప్లో చూసిన తర్వాత చివరికి విషయానికి ఎన్నికొస్తే తుఫాను చేసిన డెవెస్ట్ తెచ్చి వచ్చి తుఫాను చేసిన బీభత్సం ఆ డెవెస్టేషన్ తర్వాత ప్రభుత్వం స్పందించిన తీరు ఫైనల్ పరిస్థితులు ఏమిటి అని చెప్పి చూస్తే తుఫాను కారణంగా నష్టపోయిన ఏ రైతుకు కనీసం ఒక పైసా సహాయం అందలేదు ఆశ్చర్యం ఏమిటి అని అంటే దాదాపుగా పదహైదు లక్షల ఎకరాలను తగ్గించేసే నాలుగైదు లక్షలు కుదించేసినారు పోనీ కుదించిన దానికన్నా కానీ కనీసం నష్టపరిహారం ఇచ్చారా అని అంటే అది లేదు ఓ పైసా ఇలా